Hi all of you, welcome to Venkatesh Study Circle. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఏపీఎస్సికి సంబంధించినటువంటి ఈవెంట్స్ త్వరలో ప్రారంభం కానున్నాయి. మొత్తం అక్టోబర్ ఐదుకి ఈవెంట్స్ అనేటువంటివి ముగుస్తాయి. అయితే మెయిన్స్ ఎప్పుడు అనేటువంటి డౌట్ చాలా మందిలో నెలకొంది. కారణం apslprb దీనిపైన ఎట్లాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కానీ si mains ఎవరైతే రాయబోతున్నారో, అంటే మెయిన్లీ గ్రౌండ్ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ అవుతుంది. ఓకే, ఎవరైతే మెయిన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ డేట్ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అఫీషియల్గా చెప్పకపోయినప్పటికీ కూడాను మనకి కొంత అవగాహన ఉండాలి. దాన్ని బట్టి మన యొక్క ప్రిపరేషన్ మెరుగుపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్టోబర్ ఐదుతో ఈవెంట్స్ ముగుస్తాయి. అంటే మ్యాక్సిమం నవంబర్ మొదటి వారంలో మెయిన్స్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా లేట్ అయితే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నవంబర్లోనే ఎగ్జామ్స్ పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే మన చేతిలో ఉన్నటువంటి టైము కేవలం డెబ్బై ఐదు రోజులు మాత్రమే. అంటే మీరు ఆగస్ట్, అదేవిధంగా సెప్టెంబర్, అక్టోబర్ ఈ నెలలు ప్రిపరేషన్ మీరు కేటాయించుకోవచ్చు. అంటే దాదాపుగా డెబ్బై ఐదు రోజులు మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఇంకా గట్టిగా కొడితే డెబ్బై రోజులు. ఓకేనా? ఈ డెబ్బై రోజులు మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఆ తర్వాత ఏదైనా టైం మిగిలితే అది రివిజన్కి వాడుకోవచ్చు. కాబట్టి మీ చేతిలో ఉన్నది కేవలం డెబ్బై రోజులు మాత్రమే. ఈ డెబ్బై రోజుల్లోనే మీరు అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్, అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, అదేవిధంగా science and technology, history, polity, economy ఇవన్నీ చదవాలి. వీటితో పాటుగా తెలుగు, ఇంగ్లీష్ వాటి క్వాలిఫై అవ్వాలి కదా, అవి కూడా చదువుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ టైం మొత్తాన్ని మీరు డెబ్బై రోజులు ఈ యొక్క సబ్జెక్ట్ ఈ టైం మొత్తాన్ని మీరు దేనికి వాడుకోవాలంటే ఈ అన్ని సబ్జెక్టులు చదువుకోవడానికి వాడుకోవాలి. ఆల్రెడీ ప్రిలిమ్స్ చదివారు, ఆ తర్వాత ఈవెంట్స్ వాయిదా పడ్డాయి, చాలా గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో కూడా చాలా వరకు ప్రిపేర్ అవుతూ వచ్చారు. కాబట్టి మీకు ఈ డెబ్బై రోజులు మంచి సదవకాశం. వాటిని చదువుకున్న వాటిని అన్నింటినీ కూడా రివిజన్ చేసుకోవడానికి, ఏవైనా చదవలేదు ఇంకా ఎక్కువ చదవాలనుకుంటే వాటిని చదువుకోవడానికి కూడా ఈ సమయం అనేటువంటి ఉపయోగపడుతుంది. అంతేకాని ఈవెంట్స్ అయిపోయిన తర్వాత ఫ్రెష్గా ప్రిపరేషన్ ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళు ఈ డెబ్బై రోజుల్లో సిలబస్ కంప్లీట్ చేయగలరా అంటే చేయగలరు, కానీ కొంచెం బాగా హార్డ్గా కష్టపడాలన్నమాట. ఓకేనా? కొంచెం టైం పెంచుకున్నారనుకోండి, రోజుకు పన్నెండు గంటలు, పదమూడు గంటలు, పద్నాలుగు గంటలు చదివారు అనుకోండి, వాళ్ళతో వీళ్ళు కూడా కలిసిపోతారు. కాబట్టి ఈవెంట్స్ అయిన తర్వాత కూడా ప్రిపరేషన్ అంటే ఇప్పుడు నుండి ప్రిపరేషన్ ప్రారంభించినా సరే కొంతమేరకు సక్సెస్ కావచ్చు. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కువ టైం ప్రిపేర్ అయితే సరిపోతుంది అనమాట. అంతేకాని రోజుకు మూడు గంటలు నాలుగు గంటలు పుస్తకం తీసేసి సక్సెస్ అయిపోతుందంటే జరగదు. ఓకే, రైట్. ఇది కాబట్టి మీ చేతిలో ఉన్నటువంటి డెబ్బై రోజులు నవంబర్ మొదటి వారంలో జరుగుతుంది అనేటువంటిది నా యొక్క ఆలోచన. మీ యొక్క ఆలోచన కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెండో విషయం ఏంటంటే సైన్స్కి సంబంధించి ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, బయాలజీ కానీ డిగ్రీ స్థాయిలో ఇస్తాడు. మార్కెట్లో ఉన్నటువంటి బుక్స్ అన్నింటిలో కూడా టెన్త్ స్థాయిలో ఉన్నటువంటివి. కాబట్టి ఆ బిట్లు అనేటువంటి వస్తాయా అంటే రావచ్చు నలభై శాతం వరకు. కానీ ఎక్కువ బిట్లు అనేటువంటివి ఇంటర్మీడియట్, డిగ్రీ కంటెంట్ నుండి వస్తున్నాయి. మరి ఇప్పుడు డిగ్రీ అదేవిధంగా ఇంటర్ టెక్స్ట్ బుక్లు చదివేటువంటి సమయము తీరిక మీకు లేదు కాబట్టి మీ పనిని మేమే చేస్తున్నాం. అంటే చదవడం కాదు, రాయడం. ఇంటర్మీడియట్ డిగ్రీ కంటెంట్, ఓకేనా? అంటే మనకి ఏదైనా బేసిక్స్ అవసరం. బేసిక్స్తో పాటుగా ఇంటర్ డిగ్రీ కంటెంట్ ఉన్నటువంటి వాటిని మనం Venkatesh Study Circle యాప్లో ఈ పీడిఎఫ్ రూపంలో అందిస్తున్నాం. ప్రింట్అవుట్ రాదు, ఓకేనా? కెమిస్ట్రీ అనేటువంటిది ఇప్పటికే రాసాం చాలా వరకు. పరమాణు నిర్మాణం, అదేవిధంగా ఆమ్లాలు, క్షారాలు, అదేవిధంగా మూలకాలు, రసాయన చర్యలు లాంటి టాపిక్లు కొన్ని అప్లోడ్ చేస్తాం. మిగతా కూడా చేస్తూ ఉంటాం, ఓకేనా? ప్రతి రెండు రోజులకు ఒక పీడిఎఫ్ అప్లోడ్ అవుతుంది. కెమిస్ట్రీ తెలుగు మీడియం ఈ P D F ninety nine rupees, three months validity. ఈ మూడు నెలల పాటు మీకు యాప్లో కనిపిస్తుంది, మీరు చదువుకోవచ్చు. అదేవిధంగా కెమిస్ట్రీ ఇంగ్లీష్ మీడియం కూడా అంతే. ఇంగ్లీష్ మీడియం కొంచెం స్లోగా జరుగుతుంది, కానీ తప్పదు, ముందు ముందు ఇంకా స్పీడ్గా చేస్తాం. ఈ పీడిఎఫ్లో అప్లోడ్ చేయబోతున్నాం. నెక్స్ట్ ఫిజిక్స్కి సంబంధించి కూడా కెమిస్ట్రీ మొత్తం ఏదైనా నైంటీ నైన్ రూపీస్ ఏనమ్మా ఈ పీడిఎఫ్ కెమిస్ట్రీకి సంబంధించి. ఫిజిక్స్ మాత్రం వన్ ఫార్టీ నైన్, బయాలజీ కూడా one forty nine, three months validity. Telugu మీడియంలో ఉన్నాయి ఫిజిక్స్, బయాలజీ. కాబట్టి అవి తీసుకొని మీరు చక్కగా నోట్స్ రాసుకొని ప్రిపేర్ అయినట్లయితే మీ యొక్క విజయ అవకాశాలు మెరుగుపరచుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట, ఓకేనా? ఖచ్చితంగా మేము రాసినటువంటి మెటీరియల్ అయినటువంటిది మీరు మెయిన్స్ని దృష్టిలో పెట్టుకొని నేను రాస్తున్నాను తప్ప ఇంకోటి కాదు, ఓకేనా? నా యొక్క ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని నేను ఉపయోగించి, ఓకేనా, కూర్చొని నీట్గా ఇంటర్ డిగ్రీ టెక్స్ట్ బుక్లు ముందు పెట్టుకొని నాకున్నటువంటి నాలెడ్జ్తో కలిపి నేను రాస్తున్నాను. బిట్టి ఏ ఏరియా నుండి వస్తుందో నాకు తెలుసు కాబట్టి, అంటే ఆల్రెడీ ఎగ్జామ్స్ని పరిశీలించి ఈ యొక్క మెటీరియల్ రాయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వంద రూపాయలు ప్లేట్ న్యూడిల్స్ రాదు, కానీ నైంటీ నైన్ రూపీస్ కెమిస్ట్రీ ఇస్తున్నాను. ఓకే, మీకు ఆల్రెడీ కొంత కంటెంట్ అందులో ఉంటుంది, తెలిసింది ఉంటుంది. తెలియంది ఏదైనా ఉంటే అది రెండు నోట్స్ రాసుకుని చదువుకుంటారు, అంతే, అయిపోయింది. యూజ్ అవుతుంది కదా. ఓకే, పది మందికి ఉపయోగపడాలనేదే మా యొక్క లక్ష్యం. ఇప్పటికి నాలుగు వందల మంది పీడిఎఫ్లు కొన్నారు, వాళ్ళందరూ కూడా నోట్స్ రాసుకుంటున్నారు. వాళ్ళందరికీ రేపో ఎల్లుండో ఒక యాభై బిట్లు ప్రాక్టీస్ బిట్లు పీడిఎఫ్ కూడా నేను అందజేయడం జరుగుతుంది ఈ పీడిఎఫ్, ఓకేనా? ఈ పీడిఎఫ్ కాదు, వాట్సాప్కి పంపిస్తాను నేను. అంటే ఎవరైతే ఈ కోర్స్ కొన్నారో ఆ కోర్స్ కొన్న వాళ్ళకి యాభై బిట్లు ఫ్రీగా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది అనమాట పీడిఎఫ్ని, ఓకేనా? అంతేగాని మేము ఇచ్చినటువంటి ఈ పీడిఎఫ్ మెటీరియల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రింట్అవుట్ అవ్వం, ఓకేనా? మళ్ళీ చెప్పలేదు అనుకోకండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి, నచ్చితే కొనుక్కోండి. Right, thank you, thank you for watching this video. Your Venkatesh sir.